అధ్యక్షతన సీఎం రేవంత్ అధ్యక్షతన తెలంగాణ మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. కీలకంగా చర్చిస్తూ ఉన్నారనమాట. సో మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ మంత్రివర్గ సమావేశం ప్రారంభమైంది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరుగుతున్న ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చిస్తూ ఉన్నారు. గత సమావేశంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి కేబినెట్ సమావేశాన్ని స్టేటస్ రిపోర్ట్ మీటింగ్గా నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ ప్రభుత్వ హయాంలో ఇప్పటి వరకు పద్దెనిమిది సార్లు అయితే మీటింగ్ జరిగింది. ఇక మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించి మరమ్మతులపై, అదేవిధంగా దాంతోపాటు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ సవరణ చట్టము, రేషన్ కార్డుల జారీ, బీసీ రిజర్వేషన్ అమలు, స్థానిక సంస్థల ఎన్నికలు, గోశాల నిర్మాణం, మహిళల కోసం మరిన్ని కార్యక్రమాలు తదితర అంశాలపై మంత్రిమండలి అయితే చర్చిస్తూ ఉందన్నమాట. సో ఇంకా వివరాలు అయితే బయటకు అయితే రాలేదు. కానీ ఈ అన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీటిపై చర్చించడం అయితే జరుగుతూ ఉంది. ఇవన్నీ చర్చించిన తర్వాత నిర్ణయం ఏంటి అనేది అయితే బయటకైతే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో నిర్ణయం అయితే మనకి ఇంకా బయటకు అయితే రాలేదు. సో ఏం చెప్తారు ఏంటి అనేది అయితే మనం అయితే వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. ప్రజెంట్ అయితే చర్చిస్తున్నారన్నమాట. ప్రజెంట్ అయితే మీటింగ్ అయితే జరుగుతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.